సైజ్ చూడండి ఎంత పెద్ద సైజు. హలో అండి, నేను Noorjahan. రేకుల మీద గుమ్మడి మొత్తం పాకేసిందండి, అటంతా వెళ్ళిపోతుంది. ఇక్కడ కింద ఒక చిన్న మడిలో వేసాను అనమాట. కొన్ని రకాల విత్తనాలన్నీ జల్లేసాను. ఆ విత్తనాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే అమెరికా నుంచి వచ్చినాయండి విత్తనాలు. ఈ కాయ వెరైటీగా కాస్తుంది చూసారా, డార్క్ గ్రీన్ కలర్లో ఎలా ఉందో చూడండి. నేను బూడిద గుమ్మడి గుమ్మడి రెండు పండించాను, కానీ ఆ కాయ వేరేగా ఉంటుంది. ఈ ఫ్లవర్ కూడా కొంచెం డిఫరెంట్గా అనిపించింది. సరే కాయ వచ్చిన తర్వాత చూద్దామంటే ఇది అలా గ్రీన్ కలర్లో పెరుగుతూ ఉందన్నమాట. చాలా పెద్ద కాయ అయ్యేటట్టుంది. అక్కడ చూసారా ఒకటి పెద్ద కాయ, అది ఆ పైపుల కిందకి వెళ్ళిపోయి టైట్ అయిపోయింది. టైట్ అయిపోయి నేను కొంచెం పక్కకు అందామనేసరికి ఊడిపోయింది. జస్ట్ అలా పట్టుకున్నానో లేదో ఊడిపోయింది అనమాట. అది అక్కడే పెట్టాను చూడండి, నేను అక్కడికి వెళ్ళి చూపిస్తాను. ఇవి అమెరికా నుంచి వచ్చిన సీడ్స్లో ఈ ఒక్క విత్తనం మలిచిందండి. ఏవో రకరకాల విత్తనాలు పంపించారు అంతకుముందు, అవన్నీ రాలేదండి. ఎన్నోసార్లు నేను నాటి చూశాను, మనకు అసలు ఒక్క విత్తనం కూడా ఏది రాలేదు. సరే చాలా విత్తనాలు ఉన్నాయని ఆ మడిలో అలా పోసేసాను అనమాట, ఏమన్నా మొలుస్తాయేమోనని. దాంట్లో ఈ ఒక్క మొక్క మలిచింది. ఈ కాయ ఉందో చూసారా, ఈ కాయను అలా వదిలేస్తానండి, చూద్దాం ఎంత పెద్దగా అవుతుందో. అక్కడ చూడండి ఫ్రూట్ ఫ్లైస్ హోల్ పెట్టినాయి, దానికి ఒక కొంచెం మట్టి పెట్టాలి. నేను ఇంతకుముందు వీడియో చేశాను, ఆ వీడియో చాలామంది చెప్పారండి ఇది చాలా బాగా సక్సెస్ అయిందండి మాకు. బీరా సొర, గుమ్మడి, తర్వాత ఈ పెద్ద కాయలు బూడిద గుమ్మడి, ఇలాంటివన్నీ ఏదన్నా హోలు పెట్టినప్పుడు దోశ దోశ గురించి నేను ఇంతకుముందు చూపించాను. వాటి అన్నీ బాగా సక్సెస్ అవుతుందండి. మేము అలా హోలు చూడగానే మట్టి పెట్టేస్తున్నాము. తడి మట్టి తడి మట్టి కొంచెం తీసుకొని ఆ హోలుకి పెట్టేస్తే కాయ పెద్దగా అయిపోద్దండి, ఎలాంటి ప్రాబ్లం రాదు, లోపల ఎలాంటి కాయ కుళ్ళిపోదనమాట. అలా ట్రై చేయండి మీరు కూడా. నేను కూడా ఇక్కడ మట్టి పెడతాను. ఆ ఎంత పెద్ద సైజు ఉందో చూసారా, ఇది లేత పిందె లెక్కకి, కానీ ఈ పైపుల కింద ఇక్కడికి వచ్చేసింది. ఇక్కడికి వచ్చేసి ఫోర్ డేస్లోనే పెద్దగా అయిపోయి టైట్ అయిపోయింది. టైట్ అయిపోయిందని నేను జస్ట్ అలా పట్టుకున్నాను, పట్టుకోగానే ఊడొచ్చేసింది. అదిగోండి ఎంత పెద్ద కాయ చూసారా. ఇది అసలు ఉంచినట్టయితే ఎంత పెద్ద సైజ్ అయ్యేదో. ఈ పైపుల కింద ఉండటం వలన అది జస్ట్ కొంచెం పక్కకు అనాల్సి వచ్చిందనమాట, లేకపోతే పైపులు టైట్ అయిపోతాయి. అక్కడికి వచ్చేసింది. స్టార్టింగే నేను చిన్న పిందిగా ఉన్నప్పుడే పైన పెట్టాల్సింది. ఈ పైపుల మీద ఇలా పెట్టినట్టయితే బాగా పెద్దగా అయిపోయేది. నేను అలా వదిలేయటం వలన ఎంత పెద్దగా అయిపోయిందో చూడండి. ఇది అసలు మామూలుగా అయితే చాలా చిన్న కాయ, ఓ టెన్ డేస్ కాయ అనమాట. ఇది టెన్ డేసే కదా, అంత పెరగదులే అనుకున్నాను, కానీ బాగా పెరిగిపోయింది చూడండి ఎంత పెద్ద కాయ అయిందో.
ఇంకా ఆ కాయ ఉంచి చూద్దాము ఎంత అయిద్దో. ఇదైతే ఓకే, ఇక్కడే పెట్టేద్దాం. ఆ షేప్ కూడా చూడండి ఇలా వస్తుందన్నమాట. ఒకటి రెండు మూడు కాయలు ఉన్నాయండి. చెట్టు అంతా చూడండి ఎండిపోయింది. ఎందుకు ఎండిపోయిందంటే అక్కడ మేము రౌండ్ నిచ్చెన వేపిస్తున్నానండి. రౌండ్ నిచ్చెన వేయటం వలన ఆ మొక్క తీసేయాల్సి వచ్చింది. టూ డేస్ అయిందండి మొక్క పీకేసాను. పీకేసిన తర్వాత అంతా ఎండిపోయింది. సైజు చూసారు ఎంతంత పెద్ద సైజు కాయలు కాస్తుందో. ఇంకా ఉంచితే ఇంకొక టెన్ డేస్ ఉంచితే ఇంకెంత పెద్ద కాయలు అవుతాయో. కానీ అవకాశం లేక అదే ప్లేస్లో నాకు నిచ్చెన వస్తుంది, అందువలన తీసేయాల్సి వచ్చిందండి. ఇదైతే సీడ్స్ ఉంచుతాను. చూసారా అది అంత పెద్ద కాయ అయిపోయింది. నేను అక్కడికి వెళ్ళి కోసి చూపిస్తానండి మీకు. ఎంత బరువు ఉందో చూసారా. ఓకే, ఇక్కడ పెడదాం.
మూడు కాయలు కోసాను చూసారా? అదిగోండి, అది చిన్న కాయ, అది ఇంకా బాగా పెద్దగా అయిపోయేది, కానీ ఆ చెట్టు తీసేయటం వలన అలా చిన్నగా ఉంది. ఇదిగోండి, నేను చెప్తుంటాను కదా, ఫ్రూట్ ఫ్లైస్ హోల్స్ పెట్టినప్పుడు ఇట్లా మట్టి పెట్టాలి. మట్టి పెట్టినప్పుడు లోపల పురుగులు పోకుండా అక్కడ వరకే అయిద్ది అనమాట. అక్కడ వరకు అయిపోయి ఇక లోపలికి పురుగులు వెళ్ళే అవకాశం ఉండదు. ఇది నేను ఇంతకుముందు చూపించాను. అదిగోండి, లోపలంతా అంతవరకే చెక్కు కట్టేసింది మట్టి పెట్టడం వలన. అదిగోండి, జస్ట్ చిన్న హోల్ అయింది అంతే. లోపల కాయ అంతా బాగుంటుంది. ఇది విత్తనాలకు ఉంచేద్దామండి. ఇది బాగా ముదిరిపోయింది. నేను విత్తనాల కోసం ఉంచాను, కానీ చెట్టు తీసేయటం వలన కలర్ ఇలా వస్తుంది చూడండి, మళ్ళా ఎల్లో కలర్ వస్తుంది. ఈ కొన్ని రోజులు బయ లోపల ఉంచిన తర్వాత కట్ చేస్తాను విత్తనాల కోసం. చాలా విత్తనాలు వస్తాయి. ఇది ఇప్పుడు కట్ చేసి చూపిస్తానండి ఎలా ఉందో లోపల. మనం వీటిని పాయసంగా చేసుకోవచ్చు, తర్వాత పులుసు పెట్టుకోవచ్చు, రకరకాలుగా మనం వీటిని కూరలుగా ఉపయోగించుకోవచ్చు. ఓ ఫస్ట్ టైం మన మిద్దె తోటల్లో ఇంత పెద్ద గుమ్మడికాయలు కాయటం. అయిగోండి, ఇది కూడా లోపల ఎల్లో కలర్ వచ్చేసింది. మన మన గుమ్మడిలాగే ఉంది లోపలైతే ఎల్లో కలర్లో. సీడ్స్ దీంట్లోనే చాలా ఉన్నాయి. ఇదిగోండి, ముదిరిపోయింది విత్తనం, ముదిరింది. ఈ విత్తనాలు కూడా మనం సీడ్స్ ఎండబెట్టి సీడ్స్ చేసుకోవచ్చు. కొంచెం మెత్తగా ఉన్నాయి. ఇదిగోండి, ఇతర ఇతర దేశాల్లో పండే గుమ్మడి ఇప్పుడు మన మిద్దె తోటల్లోకి వచ్చింది చూసారా? ఈ సీడ్స్ అన్నీ సేవ్ చేస్తానండి. సేవ్ చేసి మనం ఈ గుమ్మడి పెంచడానికి ప్రయత్నం చేద్దాం, ఓకేనా?